హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరికీ మీ పాదాభివందనాలు. ఈ వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫస్ట్గా చూసిన వాళ్ళైతే, మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే తప్పకుండా చేయండి, పూర్తిగా చూడండి మా వీడియోను. ఇవాళ ఎందుకు ఈ వీడియో పూర్తిగా అంటే, నేను చెప్పబోయేది మా బర్రెనైతే అమ్ముతున్నాము. తప్పకుండా 4 లీటర్లు ఇస్తుంది. ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు. దీని డెలివరీ డేటు ఇంకా 10 రోజులు మాత్రమే ఉన్నది. మీకెవరికన్నా కావాలిస్తే మాకైతే ఈ వీడియోకు కామెంట్ అయితే చేయండి. దీనికి రేటు ఎంత అని నేనైతే చెప్పను, ఎందుకంటే ఒక అన్న ఒక వీడియో అయితే పెట్టాము మేము. ఒక వీడియో పెడితే ఒక అన్న కామెంట్ చేసిండు, ఎందుకంటే అది దొంగ బర్రెనేమో అందుకే అమ్ముతామని అంటుండ్రు అని కామెంట్ అయితే చేశాడు. అసలు దొంగ బర్రె అయితే మేము వీడియో ఎందుకు పెడతామన్నా చెప్పు? ఈ దొంగ బర్రె అయితే వీడియో ఎందుకు పెడతాం మేము? ఎవ్వరికి చెప్పకుండానే మేము అమ్ముకునే వాళ్ళం కదా దొంగ బర్రె అయితే. అసలు తప్పన్నా, కామెంట్ అయితే అలా పెట్టకండి. ఈ బర్రె మాత్రము చాలా చాలా మంచిగా ఉంటుంది. ఎవరింటికి వచ్చినా కూడా చాలా చాలా మంచి బర్రె. చూడండి, దాని పాదాలు కూడా చాలా లక్ష్యం గల పాదాలు కూడా. కానీ అలాంటప్పుడు మీరెందుకు అమ్ముతున్నారు అని మీకు డౌట్ ఉండొచ్చు. అవునండి, మేము అమ్మకుట్టిమి, కానీ మా సార్ అయితే డ్యూటీకి వెళ్తాడు. నాకేమో పాలు పిండడానికి అయితే రాదు, మస్తు ట్రై చేసినా కానీ రాదు. అది 1 లీటర్ ఇస్తుందనే పాలు పిండడానికి 4 లీటర్లు ఇస్తుంది. 4 లీటర్లకు నేను పిండేది అసలు 1 లీటర్ పిండే వరకల్లా ఆయనతో మొత్తంకి అది సేపు గుంజేసుకుంటుంది, ఇక దగ్గరికి రానియది. అలా ఉంది నా పరిస్థితి. అందుకే మా సారేమో 7 గంటలకు వస్తాడు రాత్రికి. 7 గంటలకు వస్తే పాల బూతేమో 7 గంటలకే వెళ్తుంది పాల బూతు మా ఊర్లోకి వెళ్ళి. ఎప్పుడు ఇక మా సార్ పిండేది ఇక. అందుకనే మేము ఇక మనకు ఈ బర్రె అయితే సరిపోతలేదు ఇక అని అమ్ముదామని అనుకున్నాము. ఎవరన్నా మీకు బర్రె కావాల్సిన వాళ్ళు మాకైతే కాంటాక్ట్ కావండి, మా వీడియోకైతే కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఇక ఇలా ఉంది. ఇంకా నెల రోజులు అయితే కూడా కాదు, ఇంకా 10 రోజులు కావచ్చు, 15 రోజులు కావచ్చు ఈ బర్రె ఈనడానికైతే. చాలా చాలా బాగుంటుంది. అదే ఏ ఊరు మీది ఎక్కడ అని అనుకుంటున్నారేమో, మా ఊరైతే జిల్లానేమో వికారాబాదు, మండలమేమో బొమ్రస్పేట, తాలూకానేమో కొడంగల్లు, మేము ఉండేది విలేజ్ ఏమో బురాన్పూరు. అలా చెప్తున్నా కదా. ఈ నెంబర్ పెట్టను, మీరైతే కామెంట్ అయితే చేయండి, చూద్దాము. ఓన్లీ దీనికి రేటు కూడా నేను చెప్పను, చూద్దాం మీరు ఎంత అడుగుతారు ఎంత లేదు, దానిపైన నేనైతే మీకు మళ్ళీ రిప్లై ఇస్తాను తప్పకుండాను. చూడండి, ఈ విధంగా ఉంది మా బర్రె అయితే. మీరు చూసి అయితే కామెంట్ చేయండి. 4 లీటర్లు తప్పనిసరి, ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు అయితే ఇస్తుంది ఇది. అయితే ఇది ఇచ్చేది కూడా ఒక్క సంవత్సరం పొద్దు కరెక్ట్ ఇస్తుంది. మొత్తం ఇది గౌడి బర్రె అని అనుకుంటుండ్రు కానీ గౌడి బర్రె మాత్రం కాదు, మన జాతిదే కానీ సేమ్ గౌడి బర్రె లాగానే ఉంటుంది. భారీగా ఉంటుంది, 7 అడుగులు ఉంటుంది చూడండి. చాలా చాలా పొడువుగా ఉంటుంది. అగో అసలు ఇంత పొడువు బర్రె అసలు ఏమన్నా కనిపించిందా? అసలు లేదు కదా. చాలా చాలా పొడుగ్గా ఉంటుంది అది. మీకు నచ్చితే మాత్రము తప్పకుండా మాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు వేరే వాళ్ళకు కూడా ఈ వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా వీడియో చూసే అవకాశం ఉంటుంది. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇక దీనికి మాత్రం ఇక దానా పెట్టాలి మనము. బోరు ఉంటేనేమో పచ్చగడ్డి అయితే వేసుకోవాలి, అదే పసక ఆ గడ్డి వేసుకుంటే ఎప్పుడు డైలీ ఉదయము 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు తప్పకుండా మనకైతే పాలిస్తుంది. ఆదాయం కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ బర్రెని తీసుకునే వాళ్ళు తప్పకుండా ఈ నెంబర్కి అంటున్నా, ఈ వీడియోకైతే కామెంట్ చేయండి. నేనైతే 1 లాక్ అని చెప్పాను, అంటే 1 లక్ష. 1 లక్షకైతే మేమైతే అమ్ముదామని అనుకున్నాము. మీకు ఎంత కావాలొస్తే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. చూడండి, ఈ విధంగా అవుతున్నది బర్రె. బురదలో పడింది, అలా ఉంది. ఇంకా ఎంత పెద్దగా ఉన్నదో చూడండి. అమలు అమలు ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చూడు. అలా పిలిస్తేనే వస్తుంది. చాలా చాలా మంచిగా ఉంటుంది బర్రె అయితే. మీకు మాత్రం నచ్చితే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఇంకో ఈ విధంగా అవుతున్నది ఇక. తప్పకుండా మీకు నచ్చితే కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా అవుతున్నది మా బర్రె. మీకు నచ్చితే కామెంట్ చేయండి ఎంతకో ఏమో అని. బాయ్ మరి.